నమస్కారం, welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, ఏపీలో తొలి కరోనా మరణం, ఇక నుంచి కొత్త రూల్స్. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలోని తొలి కరోనా మరణం సంభవించినట్టు సమాచారం. విశాఖపట్నంలో కోవిడ్ నైన్టీన్ లక్షణాలతో పాటు ఇతర అనారోగ్య సమస్యలతో ఒక వ్యక్తి ప్రైవేట్ ఆసుపత్రిలో మూడు రోజుల కింద చేరి చికిత్స పొందుతున్నాడు. అయితే పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ గురువారం ఆసుపత్రిలో కన్నుమూసినట్టు తెలుస్తుంది. ఆసుపత్రి వర్గాల నివేదిక ప్రకారం అతనికి న్యూమోనియా ఎక్కువ కావడంతో ఊపిరితిత్తులు పనిచేయక మృతి చెందాడని పేర్కొన్నారు. కాగా ఈ మరణంపై జిల్లా వైద్యాధికారులు విచారణ జరుపుతున్నట్లు సమాచారం. కాగా దేశంలోని కరోనా రోజురోజుకి వేగంగా పెరుగుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, బహిరంగ ప్రదేశాలలోని మాస్కులు ధరించాలని అధికారులు సూచిస్తున్నారు. కరోనాతో వ్యక్తి మృతి చెందడంతో విశాఖ వాసులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. Thank you for watching this video.